మన తెలుగు రాష్ట్రాల్లో మొట్టమొదటి కాసు ఫెస్టివల్ మన ముకుందా జ్యువెలర్స్ లో. విఏ కేవలం ఫ్లాట్ 9.99% మాత్రమే. నో మేకింగ్ ఛార్జెస్. విచ్చేయండి ముకుందా జ్యువెలర్స్.
కూకట్పల్లి బాలిక హత్య కేసులో పోలీసుల అంతర్గత విచారణలో భాగంగా కొత్త కోణం వెలుగు చూసింది. వివిధ కారణాలతో బాలుడు చిన్నతనంలోనే కుంగుబాటుకు లోనై తనకంటూ ఒక ఊహా ప్రపంచాన్ని ఏర్పాటు చేసుకున్నట్లు పోలీసులు గుర్తించారు. కరడుగట్టిన నేరస్తులే కాదు, చుట్టూ ఉండే పరిస్థితులు కూడా కొన్నిసార్లు మనుషుల్ని రాక్షసంగా మారుస్తాయని విశ్లేషిస్తున్నారు. ఇందుకు 10 ఏళ్ల బాలికను కిరాతకంగా హత్య చేసిన బాలుడి నేరకథా చిత్రమే ఉదాహరణ అంటున్నారు.
10వ తరగతి చదివే పిల్లాడు ఇంత కర్కశంగా ఎలా మారాడు? చిన్న ఘాటు పడితేనే భయపడే వయసులో అంత దారుణంగా ఎలా చంపాడు? కూకట్పల్లి సంగీత్ నగర్లో హత్యకు గురైన 10 ఏళ్ల బాలిక కేసులో పోలీసుల నుంచి సగటు వ్యక్తి వరకు వేధిస్తోన్న ప్రశ్నలివి. బయటకు చిన్నవిగా కనిపించే సమస్యలు పసి మనసుపై ఎంతటి ప్రభావం చూపుతాయనేందుకు ఈ బాలుడి జీవితం నిదర్శనమంటున్నారు పోలీసులు. అమాయకంగా కనిపించే పిల్లాడు ఈ హత్య చేశాడంటే తొలుత పోలీసులే నమ్మలేకపోయారు. చివరకు అతడు చెప్పిన కారణం విన్నాక విస్మయానికి గురయ్యారు. పిల్లాడి మొబైల్ ఫోన్లో చూసినవన్నీ నేరాలకు సంబంధించిన అంశాలు, నేరం చేశాక ఎలా తప్పించుకోవచ్చన్న వీడియోలే. ప్రకాశం జిల్లాకు చెందిన దంపతులకు ఇద్దరు కుమార్తెలు, ఒక కుమారుడు. బతుకుబాటులో హైదరాబాద్ చేరి కూకట్పల్లిలో నివాసముంటున్నారు. పిల్లల్ని ప్రయోజకుల్ని చెయ్యాలనే తపన కన్నపేగులో ఉన్న ఆర్థిక ఇబ్బందులు వాటిని తారుమారు చేశాయి. తండ్రి మద్యానికి దగ్గరయ్యాడు. తల్లి కష్టపడితే వచ్చే 20,000తో కుటుంబాన్ని నడపాలి. బాలుడు 11 ఏళ్ల వయసులో ఊహించని అనుభవం చవిచూశాడు. బక్కపలచగా ఉండే అతడి రూపాన్ని చూసి కొందరు హేళన చేశారు. ఎగతాళిని తట్టుకోవటం తెలియని వయసులో ఇంట్లో నిత్యం తల్లిదండ్రులు గొడవపడటం భరించలేకపోయాడు. బుద్ధిగా బడికెళ్లాల్సిన ప్రాయంలో మనసంతా గజిబిజిగా మారింది. అమ్మను చూస్తే జాలి, నాన్నను పలుకరించాలంటే భయం. ఇటువంటి పరిస్థితుల మధ్య నలుగుతూ వెబ్ సిరీస్లు, యూట్యూబ్లో సీరియళ్లు, హర్రర్ సినిమాలతో తనదైన ప్రపంచాన్ని వెతుక్కున్నాడు. ఊహాలోకంలో విహరిస్తూ తానొక సిఐడి అధికారిగా భావించుకునేవాడు. బాంబులు, తుపాకులతో ప్రత్యర్థులను హడలెత్తించడంతో పాటు అడ్డొచ్చిన వారిని హతమార్చేందుకు సిద్ధమనేంతగా మారాడు. తాను చెయ్యబోయే నేరం ఎంత పగడ్బందీగా ఉండాలనేది ప్రణాళిక రూపొందించుకున్నాడు. దానికి వచ్చిరాని ఇంగ్లీష్లో అక్షర రూపమిచ్చాడు. కత్తి సిద్ధం చేసుకుని చోరీ కోసం వెళ్ళాలి. దాన్ని కేవలం తాళం తీసేందుకు మాత్రమే వాడాలి. ఎవరైనా అడ్డుకుంటే బెదిరించాలి. దొంగతనం చేశాక గ్యాస్ లీక్ చేసి ఇంటిని పేల్చేయాలనేది దాని సారాంశం. దీనికి ప్రేరణ అతడు చూసిన వెబ్ సిరీస్, నేరాలకు సంబంధించిన యూట్యూబ్ వీడియోలేనని పోలీసులు నిర్ధారించారు.
పోలీసులు అదుపులోకి తీసుకుని ప్రశ్నించేటప్పుడు అతడు చాలా నింపాదిగా సమాధానమిచ్చాడు. చంపాలనే ఉద్దేశం లేదని, కేవలం బెదిరిద్దామని అనుకున్నానంటూ అమాయకంగా చెప్పాడని పోలీసు అధికారి తెలిపారు. బాలిక తనకు చెల్లిలాంటిదని, ఎటువంటి తప్పు చెయ్యలేదంటూ బదులిచ్చినట్టు సమాచారం. కూకట్పల్లి హత్య ఘటనలో బాలిక మెడపై బలమైన కత్తిపోటుతో అంతర్గత రక్తస్రావం జరిగి మరణించినట్టు పోస్టుమార్టం నివేదికలో గుర్తించారు. ఉదయం 9:30 గంటలకు సంఘటన జరిగితే మధ్యాహ్నం 12 గంటలకు చిన్నారి తండ్రి వచ్చి చూసేంత వరకు దారుణం బయటకు రాలేదు. బాలిక భయంతో వేసిన కేకలు బయటి ప్రపంచానికి తెలియలేదు. పక్క అపార్ట్మెంట్లో IT ఉద్యోగి ఉన్నా చెవుల్లో ఇయర్ ఫోన్స్ ఉండటంతో అతడి చెవిని తాకలేకపోయాయి. కాస్త ముందుగా గుర్తించిన బాలిక ప్రాణాలు దక్కేవంటూ ఒక పోలీస్ అధికారి తెలిపారు. హత్యానంతరం బాలుడు కత్తిని కడగటంతో రక్తపు మరకలు మాయమయ్యాయి. దుస్తులను నీటితో శుభ్రం చేసి వాషింగ్ మిషన్లో వేశాడు. పోలీసులు బ్లూ రేస్ సహాయంతో రక్తపు చారలను గుర్తించి బాలుడే హత్య చేసినట్టు నిర్ధారణకొచ్చారు.